ఆ పండుగ దగ్గర పడుతుంది, పిల్లగాళ్లకు సెలవులు దొరికినాయి, చాలా మంది సొంతూర్ల ప్రయాణాలు కడుతుండొచ్చు, కొంతమంది ఆల్రడీ తాళాలేసి పొయ్యి ఉండొచ్చు కూడా. అయితే పోదాం అనుకునేటోళ్ళు పోయినోళ్ళంతా గీ వార్త మంచిగా చూడాలుల్లో, చూడలేదనుకో తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది అని అంటున్నారు గా మైబాద్ పోలీసోళ్ళు. ఎందుకో మరి గట్లా?
గ్రామాలకు వెళ్లేవారు ఇంట్లో ఏదో ఒక గదిలో లైట్ వేసి ఉంచాలి. బ్యాగుల్లో బంగారు నగలు, డబ్బు పెట్టుకుని ప్రయాణం చేస్తున్నప్పుడు బ్యాగులు దగ్గరలో పెట్టుకోవాలి. బ్యాగు బస్సులో పెట్టి కిందకు దిగితే దొంగలు అపహరిస్తారు.
ఆ ఇనబడుతున్న ఆదుళ్ళు ఇండ్లకు తాళాలేసి పండుగకు ఊర్ల పంటి పోయేటోళ్ళను అలర్ట్ చేస్తున్నారు గీ మైబాద్ సిటీ పోలీసోళ్ళు. ఆటోకు మైక్ కట్టి వెనక ఫ్లెక్సీ కట్టి పట్టణ పౌరులకు మెసేజ్ ఇస్తున్నారు. ఈ రకంగా పండుగ పూట మంచిగా పడతలు పడుతుందని లోకల్ దొంగలు అలర్ట్ అయ్యిరట. ఇంటర్ స్టేట్ దొంగలు, అదే బయటి రాష్ట్రాల దొంగలు బ్యాచ్లకు బ్యాచ్లే దిగిర్రట. అగో అందుకే గిట్లా అనౌన్స్మెంట్ చేసుకుంటా ఆటోలు తిప్పుతున్నారు. పండుగలకు ఊరెళ్ళేటోళ్ళు జాగ్రత్త అని ఇట్లా ఓ పదిగల్ల ముచ్చట్లు అచ్చేపిచ్చిర్రు. ఇండ్లల్లో ఎప్పటికీ లైట్ వేసే ఉంచాలంట. ఫోన్ యాప్లలో సీసీటీవీలను ఎప్పటికప్పుడు చూస్తుండాలట. తాళాలేసిన సంగతి బయట వాళ్ళకి తెలియకుండా కట్టెన్లు అడ్డేయాలట. పక్కింటోళ్లకు ఓ మాట చెప్పిపోతే ఇంకా మంచిగానట. ఇక బంగారం నగదు పైసలు ఏమైనా ఉంటే ఇంట్లో పెట్టొద్దట. బీరువా తాళాలు ఇంట్లో అసలే పెట్టుకోవద్దట. ఈ ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు చక్కగా పనిచేస్తున్నాయా లేవో చూసుకోవాలట. ఇవే కాదు, ఇంకా మీరు ఊర్లకు పోయే ముచ్చట సోషల్ మీడియాలో అస్సలే చెప్పొద్దట. చెప్పిర్రా అంటే దొంగల చేతికి మీకు మీరే తాళాలు అప్పచెప్పినట్టే అంటున్నారు మైబాద్ పోలీసోళ్ళు. ఇంకా అనుమానం ఉంటే పోలీస్ స్టేషన్లో మీ ఇంటి అడ్రస్ కింద రిజిస్టర్ చేసుకొని పోమంటున్నారు. ఎప్పటికప్పుడు రౌండింగ్ లేసేటప్పుడు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళ ఇళ్ళకే గట్టిగా నజరు పెడతామంటున్నారు. మరి ఇంతగానం చెప్తున్నారు కాబట్టి చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు చేయకుండా ముందే జాగ్రత్త పడితే బెటర్ కదా. ఒక మైబాదోళ్ళని కాదు, పల్లెతోవ పట్టే ప్రతి ఒక్క పట్నపోళ్ళు ఈ జాగ్రత్తలు పాటిస్తేనే మంచిగా. ఏమంటారు?
రిజిస్టర్లో నమోదు చేసుకుని ఊరు వెళ్లిన వారి ఇళ్లపై నిఘాను ఏర్పాటు చేస్తామని తెలిపారు. బీరువా తాళాలను ఇంట్లో ఉంచరాదు, తమతో పాటు తీసుకువెళ్లాలి. ఇంటికి తాళం వేసిన తర్వాత తాళం కనపడకుండా డోర్ కర్టెన్ వేయాలి.